హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా వేసినటువంటి డిజైన్స్ అయితే మీతో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అన్నీ కూడాను కొత్తగా తీసుకున్నటువంటి డిజైన్స్ అనమాట. చాలా బాగా వచ్చాయండి. ఫినిషింగ్ కానివ్వండి, అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా. వీటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఎందుకు అంటే మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ అనేది కొత్తగా ఎవరైనా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళకి నేను ప్రైజెస్ ఏ విధంగా తీసుకుంటున్నాను, అలాగే కలర్ కాంబినేషన్స్ ఏమేమి తీసుకుంటున్నాను, వాటి ఫినిషింగ్ ఎలా వచ్చింది, ఈ కొత్తగా వేసినటువంటి డిజైన్స్కి కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, అలాగే ప్రైస్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తున్నా కాబట్టి వీడియోలో అవన్నీ కూడాను కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను వీడియోకి లైక్ అయితే చేయమంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి ఎలా ఉన్నాయి డిజైన్స్ కూడా కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ డిజైన్ చూసే ముందు ఆ డిజైన్కి వచ్చిన శారీ చూపిస్తాను మీకు. శారీ మొత్తం మనకి ఎల్లో అండ్ ఇది లైట్ పింక్ అండి, అంటే పీచ్ కలర్ అంటాము, కనకాంబరం లాగా ఉంది. ఇలా వచ్చిందనమాట శారీ మొత్తము ఇలాగా ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. అయితే దీంట్లో గ్రీన్ కూడా ఉంది, చూస్తున్నారు కదా. నేను గ్రీన్ కలరు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఎల్లో వచ్చింది అనమాట. బ్లౌజ్ ఎల్లో వచ్చేసింది. అయితే ఇది కొత్తగా వేసినటువంటి డిజైన్ అండి. అయితే ఇది నాకు మిషన్తో పాటు వచ్చిందనమాట ఈ డిజైను. ఇంతవరకు వేయలేదు, ఇదే ఫస్ట్ టైం వేసాను. చాలా బాగుందండి డిజైన్ అయితే. అయితే కలర్ కాంబినేషన్ నేను ఎల్లో బ్లౌజ్ వచ్చింది కాబట్టి pink and green and silver ఉందన్నమాట. మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇంకా ఈ త్రీ కాంబినేషన్స్ తీసుకున్నాను, సిల్వరు, గ్రీను, ఇంకా పింక్ అనమాట. నెక్ కొంచెం సింపుల్గా ఉంటుందండి ఈ డిజైను. హ్యాండ్స్ అయితే హెవీగా వచ్చాయన్నమాట. చూడండి, నెక్ కొంచెం సింపుల్గా వస్తుంది అనమాట. అందుకే నేను బ్యాక్ అంతా కూడా బుటీస్ వేసాను, ఆల్ ఓవర్ బుటీస్ అయితే వేసాను. హ్యాండ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా హెవీగా వచ్చాయి హ్యాండ్స్. ఇది నేను ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. నీట్ ఫినిషింగ్ అండి, ఫినిషింగ్ చాలా బాగుంది, చూస్తున్నారు కదా. అలాగే కలర్ కాంబినేషన్ కూడా ఎల్లో మీద మనకి పింక్ కలర్ కానీ గ్రీన్ కానీ సిల్వర్ కూడా చక్కగా కనిపిస్తుంది. నేను అక్కడక్కడ స్టోన్స్ అయితే పెట్టాను. నెక్ ఏంటంటే కొంచెం సింపుల్గానే ఇచ్చాడు అనమాట ఈ డిజైన్కి. ఇది నాకు మిషన్తో పాటు వచ్చిందండి. మిషన్తో పాటు వచ్చింది కాబట్టి దీని నెంబర్ ఏది వస్తుందో నేను ఆ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా పింక్ కలర్ బుటీస్ అయితే ఇచ్చాను, చిన్న చిన్న లీఫ్ షేప్వి. ఇంకా అక్కడక్కడ స్టోన్స్ అయితే పెట్టాను. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లోని వేసాను అనమాట.
చాలా బాగుందండి. ఇంత హెవీ డిజైన్ కూడా మనకి ఏంటంటే చక్కగా, అంటే హ్యాండ్స్ కొంచెం హెవీగా వచ్చాయి కాబట్టి, మనకి ఏంటంటే నెక్ కొంచెం సింపుల్గా వచ్చింది కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట ఈ డిజైన్ కాస్ట్ కూడా. నేను డిజైన్స్కి కాస్ట్ కూడా కంపల్సరీగా వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తానండి. చివరి వరకు అయితే ఎవరు చూడట్లేదు అనుకుంటా, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కామెంట్స్లో ప్రైస్ చెప్పండి ప్రైస్ చెప్పండి అంటున్నారు. నేను ప్రైస్ కంపల్సరీగా యాడ్ చేస్తున్నాను, అంటే వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తున్నాను అనమాట, పిక్స్ పెట్టేసి. అయితే వీడియో ఎండింగ్ వరకు ఎవరు చూడట్లేదు అనుకుంటా, ప్రైస్ పెట్టట్లేదు ప్రైస్ పెట్టండి అంటున్నారు. ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నా అండి ఖచ్చితంగా. నా ప్రతి వీడియోలో అయితే మీరు చెక్ చేయండి ప్రైస్ ప్రైస్ ఇంకా డిజైన్కి నెంబర్ కూడా, అది కూడా ఖచ్చితంగా నేను షేర్ అయితే చేస్తానండి. స్కిప్ కూడా చేసేస్తున్నారు, అసలు చూడట్లేదు అంటే అలా అనిపిస్తుంది, క్వశ్చన్స్ అలా అడుగుతున్నారు కదా, అందువల్ల స్కిప్ చేస్తూ ఇంకా ఎండింగ్ వరకు కూడా చూడట్లేదు అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా కొంచెం బోర్ అనిపించిన చూ అంటే బోర్ అని అనిపించింది లేండి, నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, కలర్ కాంబినేషన్స్ గురించే కదా, అలాగే డిజైన్ ఎలా ఉంది ఏంటి అని వాటి గురించే కదా నేను చెప్తున్నాను. సెకండ్ డిజైన్కి శారీ వచ్చేసి ఇలాగా ఆరెంజ్ అండ్ పింక్ వచ్చిందండి కాంబినేషను, ఇంకా లైట్ గోల్డ్ అనమాట. అంటే ఇది కొంచెం కాపర్గా అనిపిస్తుంది కానీ ఇదంతా కూడా లైట్ గోల్డ్ జరీ ఇచ్చాడు. వీళ్ళని మొత్తం ఎయిట్ శారీస్ అండి ఈ కస్టమర్వి. అయితే సిక్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, టూ శారీస్ ఏమో ఇచ్చేసాను నేను. ఆ ఆ డిజైన్స్ మీకు నేను షేర్ చేసా లాస్ట్ వీడియోలో. కట్ వర్క్ డిజైన్స్ వేయించుకున్నాను అనమాట టూ శారీస్కి. ఇక్కడేమో ఇవి సిక్స్ శారీస్ నా దగ్గర ఉన్నాయి, ఇవి ఇప్పుడు అయినాయి అనమాట. మళ్ళీ కస్టమర్ వచ్చేస్తారేమో ఈ రోజే వస్తా అన్నారు, అందుకే నేను కూడా షాప్కి వచ్చాను. ఇంకా సరే ఇంకెటు వీడియో కూడా చేసేసి మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఇంక నేను చూపించేస్తున్నాను. సెకండ్ దానికి శారీ వచ్చేసి ఇలా వచ్చింది కదా, బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చాడండి, ఇలాగ ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లోనే ఇచ్చాడు. ఈ కస్టమర్ ఏంటంటే ఈ కస్టమర్ శారీస్కి అన్నీ కూడా బ్లౌజెస్ టిష్యూ టైప్ వచ్చేసాయి అన్నీను. అయితే ఈ కస్టమర్ ఓన్లీ దీని ఈ శారీకి ఒక్కదానికే విడిగా కాటన్ సిల్క్ తీసుకోమన్నారు. మిగతా ఐదు శారీస్ చూపిస్తాను ఉండండి, అన్ని టిష్యూ టైపే. నేను చెప్పాను కస్టమర్కి ఏమంటే ఇలా టిష్యూ టైప్ తీసుకుంటే డిజైన్ అనేది అంత ఎలివేట్ అవ్వదు అని చెప్పానండి. వాళ్ళు ఏమంటారంటే అన్ని వేలు పెట్టి అన్ని వేలు పెట్టి శారీ తీసుకుంటున్నాం కదండి, ఆ బ్లౌజ్ మీద చేయించుకోకపోతే ఇంకా లుక్ ఏం వస్తుంది అన్నారు. లుక్ గురించి కాదు, డిజైన్ అంత కనిపించదు అంత నీట్గా అని నేను చెప్పాను. మరి ఈ ఒక్కదానికే only front neck and back neck మాత్రమే ఇలాగా కాటన్ సిల్క్ తీసుకొని వేయమన్నారండి. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది, మొత్తం ఇలా స్ట్రైప్స్ లాగా వచ్చేసి పింక్ కలర్ ఇచ్చాడు. కాకపోతే శారీ ఆరెంజ్ వచ్చింది కదా, శారీ ఆరెంజ్ వచ్చింది కదా, పింక్ స్ట్రైప్స్తో వచ్చింది బ్లౌజ్. అయితే ఇంకా కస్టమర్కి నేను చెప్తే ఏమండి, ఫస్ట్ వాళ్ళ డాటర్ రెండు చేశాను కదా, అవి అవి కూడా టిష్యూ టైప్ వాటి మీదే. అయితే ఏమండి ఒకటి బాగుంది కానీ ఒకటి ఏమో కొంచెం డల్గా అనిపిస్తుంది అని చెప్తున్నారు. నేను చెప్పాను ఏమండి మీరు కాటన్ సిల్క్ అయినా తీసుకుంటే చక్కగా కనిపిస్తుందండి డిజైను, ఈ టిష్యూ టైప్ మీద ఎంత మనం స్టోన్స్ పెట్టి ఎలివేట్ చేయాలన్నా కూడా అంత అనిపించదండి, డిజైన్ ఎలివేట్ అవ్వదు అని చెప్పా. సరే అండి ఈ ఒక్క బ్లౌజ్కి front neck and back neck నాకు ఇలాగ వెయ్యండి, కాటన్ సిల్క్ తీసుకొని అన్నారు. హ్యాండ్స్కి మాత్రం బ్లౌజ్ పీస్లో వచ్చిన క్లాత్ మీద వేయండి అన్నారు. హ్యాండ్స్ ఒకటి ఇలా వేసానండి, ఇలా బార్డర్ మీద వేసాను, మిర్రర్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఎందుకు అంటే ఫినిషింగ్ అండి, ఫినిషింగ్ చాలా బాగుంది. ఈ ప్లెయిన్ క్లాత్ మీద వేయడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది చూడండి. నేను ఆరెంజ్ ఇంకా శారీలో బ్లూ ఉంది లైట్గా, అది ఇంకా గోల్డ్ జరీ, లైట్ గోల్డ్ జరీ, ఈ త్రీ కాంబినేషన్స్ తీసుకున్నాను. ఎంత బాగుందో కదా. బ్యాక్ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చానండి. ఇంకా స్టోన్స్ కూడా ఆ బుటీస్లో పెట్టేశాను అనమాట. చాలా నచ్చింది నాకైతే డిజైన్. ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇది కూడా ఇది కూడా చాలా బాగుంది డిజైన్. అంటే హ్యాండ్స్ చాలా హెవీగా ఇచ్చాడు కదా, చాలా బాగుంది అసలు. హ్యాండ్స్కి ఇలా హెవీగా ఇవ్వడం వల్ల నిండుగా ఉంది. అందులో మెయిన్ కలర్ కాంబినేషన్ వల్ల కూడా బాగా కనిపిస్తుంది అనిపిస్తుంది నాకు. ఫ్రంట్ నెక్ ఏమో ఇలా క్రాస్లో వేసాను, హ్యాండ్స్కి ఏమో ఇంక ఇలాగా బార్డర్ మీద వేసేయమన్నారు. వాళ్ళే స్టిచ్ చేసుకుంటామన్నారు. తనే టైలర్ అంట, లీలా గారు అనమాట మనకి ఇవి ఇచ్చినవి. ఈ బ్లౌజ్ ఇచ్చింది మణి గారు. ఈ మణి గారు ఎప్పుడు రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు, కాకపోతే వాళ్ళు అప్పుడు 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 అలాగా ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు మాత్రం ఒక నాలుగైదు శారీస్ బ్లౌజెస్ ఒకేసారి ఇస్తారు. ఇప్పుడు ఇవి ఈ కస్టమర్ ఏంటంటే లీలా గారు అనమాట. మన దగ్గర అంతకుముందు కుట్టించుకున్నారు, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది వాళ్ళు అప్పుడు ఒకటి ఒక బ్లౌజ్ కుట్టించుకొని చాలా బాగుంది ఫినిషింగ్ అని చెప్పేసి మన దగ్గరికి వచ్చి పాపం ఇచ్చి ఫిఫ్టీన్ డేస్ అయిపోద్దండి వీళ్ళు ఇచ్చి. అదే అంటున్నారనమాట, మావన్నీ పక్కన పెట్టేశారా, మావి చేయకుండా, అంటే ఒకటి ఒకటైనా మాకు ఇస్తే మేము పెళ్ళిళ్ళకైనా వేసుకెళ్ళే వాళ్ళం కదా, చాలా పెళ్ళిళ్ళకి మిస్ అయిపోయాము, శారీస్ అన్నీ మీ దగ్గరే ఉండిపోయినాయి అని మొత్తం శారీస్ అన్నీ కూడాను ఎయిట్ శారీస్ నా దగ్గరే ఉండిపోయినాయి అనమాట. చాలా thanks అండి లీలా గారు, వెయిట్ చేశారు ఇన్ని రోజులు. ఇవాళ అయితే అయిపోయినాయిలేండి, రమ్మని చెప్పాను వాళ్ళు కూడా కస్టమర్కి ఈ రోజు వచ్చి తీసుకెళ్ళిపోండి అని చెప్పాను. నెక్స్ట్ డిజైన్కి శారీ చూపిస్తాను.
శారీ నెక్స్ట్ డిజైన్ శారీ వచ్చేసి ఇలా టిష్యూ టైప్ అండి. అసలు శారీస్ అన్నీ కూడా టిష్యూ టైపే, బ్లౌజెస్ కూడా అంతే అనమాట. చూపిస్తాం, మొత్తం బ్లౌజెస్ అన్నీ టిష్యూ టైపే. దీనికి కూడా అలానే వచ్చింది డిజైన్. కొన్ని టిష్యూ ప్లెయిన్ వస్తే బాగా కనిపిస్తుందండి, టిష్యూ ప్లెయిన్ రాలేదు, అన్నిటికీ డిజైన్తో వచ్చినవి, సెల్ఫ్ డిజైను చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలాగ బ్లూ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా టిష్యూ టిష్యూ టైప్ అనమాట. ఇదిగోండి ఇలా టిష్యూ టైప్ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేసింది, చూస్తున్నారు కదా, బ్లూ కలర్లో డిజైన్. నేను అసలు మొత్తుకున్నాను వాళ్ళకి చెప్పి కొంచెం కాటన్ సిల్క్ తీసుకోవచ్చు కదా అంటే, వాళ్ళు ఏంటంటే మైండ్లో ఒకటే ఉంది, ఇన్ని వేలు ఐదు వేలు పెట్టి ఆరు వేలు పెట్టి శారీ తీసుకున్నామండి, దానికి వచ్చిన బ్లౌజ్ మీద కాకుండా మళ్ళీ వేరే దాని మీద నాకు చేయించుకోవాలని ఇంట్రెస్ట్ లేదని తను చెప్పేశారు. ఆ విధంగా ఇంకేం చేయలేం కదా. నెక్స్ట్ ఈ ఈ డిజైన్ చాలా బాగుంటుంది, కట్ వర్క్ డిజైన్. అసలు డిజైన్స్ అన్ని మంచి మంచిగా సెలెక్ట్ చేసుకున్నారు. మళ్ళీ అన్నీ కూడాను ట్రెండీగా ఉండే డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసి నాకు అదే అనిపించింది, ఇంత మంచి డిజైన్స్ చక్కగా ప్లెయిన్ క్లాత్ మీద కాటన్ సిల్క్ మీద వేయిస్తే ఎంత బాగుంటుందనండి అని చెప్పా. ఇదిగోండి బ్యాక్ నెక్కి ఇలా బుటీస్ ఇచ్చాను. శారీలో ఎక్కువ రెడ్ కలర్ కనిపిస్తుంది, ఇంకా అందుకే రెడ్ కలర్ బ్లూ ఉంది కాబట్టి బ్లూ కూడా బాగా కనిపిస్తుంది. ఇక గోల్డ్ వేసినా కనిపించదండి దీని మీద. రెడ్ అండ్ బ్లూ తీసుకొని వేసానండి ఇలా. బ్యాక్ నెక్ అంతా బుటీస్ అయితే ఇచ్చా. హ్యాండ్స్ బాగుంటాయండి డిజైన్కి, కట్ వర్కే. రెండు రకాల హ్యాండ్స్ అయితే వచ్చాయన్నమాట ఈ డిజైన్కి. ఒకటి చూడండి ఇలా ఆర్చ్ షేప్. అసలు అయితే ఇది మగ్గం డిజైను, నేను మగ్గంది కూడా మీకు యాడ్ చేస్తాను స్క్రీన్ మీద. మగ్గం డిజైన్ అండి ఇదైతే, ఇలా ఆర్చ్ షేప్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే నెక్ ఇంకో హ్యాండ్ వస్తుంది కదా, అది ఓన్లీ సింపుల్గా ఇలా నెక్కి ఎలా వచ్చింది అదే లైను మనకి ఇక్కడ ఇలా ఒక లైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంది అనమాట హ్యాండ్ పార్ట్ అనేది. బార్డర్ మీదే వేసాను. ఫినిషింగ్ అయితే అద్దరిపోయినాయండి ప్రతి డిజైను దేనికి అదే అన్నట్టు ఫినిషింగ్ మాత్రం చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్కి శారీ చూపిస్తాను. ఇది కూడా కొత్తగా వేసాను, చాలా బాగుంది కొత్త డిజైను. ఈ శారీస్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నాను ఎలా ఐడెంటిఫై చేయడం అంటే, ఈ బార్డర్స్ శారీకి మనకి బ్లౌజ్కి వచ్చిన బార్డర్ ఒకలాగే ఉంటుంది కదా, అది చూస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంచుమించు అన్ని శారీస్ ఒకలాగే అనిపిస్తున్నాయి. ఈ బార్డర్స్ అంటే కాంట్రాస్ట్గా వచ్చేసాయి ఈ టిష్యూ టైప్లో కదా అన్నీ కూడాను.
ఈ బార్డర్ చూసి ఐడెంటిఫై చేయాలి. ఇదిగోండి బార్డర్ శారీకి బ్లౌజ్కి వచ్చింది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్, మొత్తం గ్రీను. ఇది జరీ కూడా కొంచెం డార్క్ జరీ, సిల్వర్ ఉంది, మొత్తం సిల్వర్ వీవింగ్తో వచ్చింది. అండ్ నేను తీసుకున్న కలర్స్ వచ్చేసి పింక్ కూడా తీసుకున్నాను. దీంట్లో పింక్ ఉంది కదా, పింక్, సిల్వరు, ఇంకా నేను తీసుకున్న కలర్స్ గ్రీన్, త్రీ కాంబినేషన్స్. చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా కొత్తగా తీసుకున్నా నేను. చెప్పాను కదా అన్ని డిజైన్స్ కూడాను మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. సెలెక్షన్ మాత్రం నాకు బాగా నచ్చింది అనమాట. అంటే నేను అలా షేర్ చేశాను వాళ్ళకి, అని కొంచెం మంచిగా ట్రెండీగా ఉన్న డిజైన్స్ అన్ని షేర్ చేస్తే వాళ్ళు కూడా చక్కగా అలాంటివే సెలెక్ట్ చేసుకున్నారనమాట. చూడండి నిండుగా ఉంటుందండి ఈ డిజైన్. నేను గ్రీన్ కలరు, ఇంకా సిల్వర్ జరీ, పింక్, ఈ త్రీ కాంబినేషన్స్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ అంతా బుటీస్ ఇచ్చాను గ్రీన్ కలర్తోనే. కానీ చూడండి బ్లౌజ్ చూస్తున్నారు ఎలా ఉందో, మొత్తం ఇలా మ్యాంగో బుటీస్ వచ్చేసి. ఇందాక చూపించింది కట్ వర్క్ డిజైన్కి లోటస్ ఫ్లవర్స్ లాగా అన్నీ అలాగే వచ్చాయండి. ప్లెయిన్ వచ్చి ఉంటే బాగుండేది. నా బాధ ఏంటంటే ఇంత మనం కష్టపడి మంచిగా వేస్తాం కదా, వాళ్ళు మళ్ళీ ఆ డల్గా ఉంది అనేసరికి మనకి ఎంత అనిపిస్తుందండి. నేను ఆల్రెడీ చెప్పాను, ఏమంటే మీరు చక్కగా ప్లెయిన్ తీసేసుకుంటే ఎంత బాగుంటాయి ప్రతి డిజైను, మగ్గం లుక్లా కనిపించేస్తుందండి అని చెప్పి. ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ అలా ఉన్నాయండి అని చెప్పాను నేను. హ్యాండ్స్ దీనికి హెవీగా కావాలన్నా వస్తాయి. అంటే ఇప్పుడు ఇలా వేసా కదా నేను ఒక లైన్ లాగా, హెవీగా అంటే ఇలా పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి లైన్స్ వస్తాయి. కానీ వద్దన్నారు, జస్ట్ ఇలా కావాలన్నారనమాట. ఒక బార్డర్ లైన్ లాగా తీసేసుకొని బూటీస్ ఇచ్చాను. ఫ్రంట్ నెక్ క్రాస్లో వేసాను అనమాట. నేను ఇలా అనేసరికి టిష్యూ టైప్ మీద అంత బాగా కనిపించమండి అనేసరికి వాళ్ళు ఏంటంటే పోనీ ఇంకొంచెం డార్క్ షేడ్స్ తీసుకొని వేయండి. మనం అలా వేయలేం కదండి, డార్క్ షేడ్స్ ఎలా తీసుకుంటాం, దాంట్లో ఎగ్జాక్ట్గా కొంచెం డార్క్ అయితే పర్లేదు, కానీ మరీ డార్క్ తీసుకుంటే అది ఇంకా అసలు దా దానికి మ్యాచింగే అనిపించదు అసలు. అలా చెప్పారు మరి ఇంకా, కానీ అలా తీసుకోలేదు. ఇలా వచ్చిందనమాట next design. Next sari green colour వచ్చేసింది బ్లౌజు. నేను బార్డర్స్ చెక్ చేసుకుంటున్నాను.
ఎందుకంటే అన్నీ ఒకలాగా టిష్యూ టైప్ వస్తాయి కదా. ఇదిగోండి బార్డర్స్, ఇది కట్ వర్క్ డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. శారీ చూపిస్తాను ఫస్ట్ మీకు. శారీ అంతా ఇది కూడా అంత టిష్యూ, అన్ని టిష్యూ టైప్ శారీసేనండి, అన్ని టిష్యూ టైపే. ఇది మొత్తం గోల్డ్ జరీ, ఇంకా గ్రీను, రెడ్ అలా ఉందన్నమాట శారీ. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్. అన్నీ అలానే ఉన్నాయండి శారీస్, అన్నీ ఫైవ్ థౌజండ్ రేంజ్లోనే ఉన్నాయి. నాకు అదే అనిపించింది, చక్కగా ఫైవ్ థౌజండ్ పెట్టి చక్కగా శారీ తీస్తున్నారు. ఈ కలర్ గ్రీన్ కలర్ కానీ బ్లౌజు గ్రీన్ కానీ లేదంటే రెడ్ అయినా బాగుంటుందేమో దీనికి. రెడ్ కలర్ కూడా చాలా ఉంది శారీలో. రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ తీసుకుంటే డిజైన్ అల్టిమేట్గా కనిపించేది. చూడండి దీనికి ఎలాంటి బ్లౌజ్ వచ్చిందో, ఐదు వేలు శారీకైనా సరే. ఇదిగోండి ఇలాగ బుటీస్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తే ఎంత బాగుంటుంది. ప్లెయిన్ ఇవ్వట్లేదు వీళ్ళు. ఈ శారీ షాప్స్లో వాళ్ళు ప్రతి శారీకి ఇలా డిజైన్ బ్లౌజ్. నాకైతే నచ్చట్లేదు ఇలాగా. మామూలుగా కుట్టించుకోవడానికి కూడా అంత లుక్కే అనిపిస్తుందండి. డిజైన్ ఇచ్చాడు కానీ శారీతో పాటు అసలు అంటే శారీ నచ్చేస్తుంది తీసేసుకుంటున్నారు, బ్లౌజ్ ఎలా ఉన్నా వాళ్ళు అంత పట్టించుకోవట్లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. ఓకే, ఇంకా దీనికైతే ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వేశాను. చాలా బాగుంది ఈ డిజైన్, బాగుంటుందండి, చాలా బాగుంటుంది డిజైన్. బ్యాక్ నెక్ అంతా ఇలా బుటీస్ అయితే ఇచ్చాను, ముడికుట్టు బుటీస్. నేను తీసుకున్నట్టు కలర్స్ సిల్వర్ జరీ, ఇంకా గ్రీను, రెడ్. ఇలాంటి టిష్యూ టైప్ శారీస్కి ఇలాంటి బ్లౌజెస్ మీద వేయాలంటే కలర్ కాంబినేషన్స్ వెతుక్కోవడానికే టైం అంతా అక్కడే అయిపోద్దండి. నాకైతే ఎంత టైం తీసుకున్నాయో ఒక్కొక్క డిజైన్కి కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోవడానికి. ఇలాంటి వచ్చినప్పుడు మాత్రం కొంచెం తలకాయ నొప్పనే చెప్పాలి. ఇలాంటి శారీస్కి ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏ డిజైన్ వేస్తే ఎలివేట్ అవుద్ది ఆ డిజైను అన్నట్టుగా టైం అనేది నాకు అంతా అక్కడే అయిపోయింది. ఎక్కువ టైం తీసుకోవాల్సి వచ్చింది కలర్ కాంబినేషన్స్ వెతుక్కోవడం కోసం. హ్యాండ్స్కి ఇలా వేసాను సింపుల్గానే, కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చేసింది. ఇంకా బుటీస్ అనమాట, బార్డర్ మీద వేసానండి హ్యాండ్స్. అండ్ ఇంకా ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లో వేసాను. డిజైన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఓకే. మరి ఇంకా శారీలోవే కదా మనం తీసుకోవాలి. ఫినిషింగ్ అండి మెయిన్ ఫినిషింగ్ బాగా నచ్చింది నాకైతే. అంతకుముందు వేసినవి కొన్ని ఉన్నా కూడా కొత్తగా తీసుకున్నటువంటి డిజైన్స్ ఉన్నాయి కదా, వాటి ఫినిషింగ్ గురించి అయితే చెప్తున్నాను. అసలు ఈ బ్లౌజ్ అయితే చూడండి అసలు ఎలా ఉందో. స్టోన్స్ పెట్టాను కదా అతుక్కుపోతుంది, అంటే పెట్టేసి అలా ఫోల్డ్ చేస్తాను కదా. చూడండి అసలు బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో, దీనికి శారీ ఎలా వచ్చిందో. ఇక ఇలా బార్డర్ వచ్చింది కదా, ఇలా బార్డర్ని బట్టి ఐడెంటిఫై చేయాలన్నమాట.
శారీ వైలెట్ కలరు ఎక్కడ ఓకే, ఫుల్ కాంట్రాస్ట్ అండి ఈ శారీ. మొత్తం బ్లూ కలర్ ఇచ్చాడు. శారీ అంతా బ్లూ, బార్డర్ మాత్రం ఇలా పర్పుల్ వచ్చింది. వీళ్ళు ప్లెయిన్ పర్పుల్ తీసుకుంటే కాటన్ సిల్క్లో కానీ హాఫ్ పట్టులో కానీ టూ హండ్రెడ్ రూపీస్కి చక్కగా మంచి మంచిగా వస్తున్నాయండి. అంటే ఇప్పుడు టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్, కానీ టూ హండ్రెడ్ రూపీస్కి బాగానే ఉంటుంది క్లాత్. నేను చాలా వరకు వేస్తున్నా కదా, మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ అన్నట్టు బాగుంటున్నాయి మనకి ఇవి. కాకపోతే వీళ్ళేమంటారంటే ఫైవ్ హండ్రెడ్ పెట్టాలి కాటన్ సిల్క్ అంటే, అంత అవసరం లేదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి చే అంత అవసరం లేదు అనిపించింది నాకు. దీనికి అసలు ఇలా ఇచ్చాడండి, నాకు అసలు నచ్చలేదు ఈ బ్లౌజ్ పీస్. అన్నిట్లో అన్ని బ్లౌజెస్లో కన్నా నాకు ఇది అసలు అంత నచ్చలేదు. అసలు దీని మీద అసలు వర్కే కనిపించదు. దీంట్లో నేను బ్లూ తీసుకున్నాను, ఇంకా గోల్డ్, బ్లూ గోల్డ్ తీసుకున్నాను. శారీ ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ వర్క్ ఇది ప్లెయిన్ మీద వేస్తే చాలా బాగా కనిపించేది. మరి ఇంక ఈ డిజైన్ చూడండి, డిజైన్ బ్లౌజు ఇదంతా డిజైన్ వచ్చేసింది. మరి డిజైన్ మీద ఇంక ఇంతే ఇలానే కనిపిస్తుంది. ఈ డిజైన్ బాగుంటుంది అసలు, సింపుల్గా నీట్గా ఉంటుంది. స్టోన్స్ పెట్టా నేను, కొంచెం ఏదో హైలైట్ చేద్దాం అన్నట్టు. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇలా వేస్తా. వైలెట్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని front back front neck back neck వరకైనా వాళ్ళు వైలెట్ కలర్ కాటన్ సిల్క్ తీసుకొని హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసింది కాబట్టి హ్యాండ్స్కి దీని మీద వేసినా బాగానే కనిపించింది. హ్యాండ్కి హ్యాండ్ వరకు ఓకేనండి. ఇది స్టోన్స్ పెట్టేసాను అనమాట నేను. హ్యాండ్కి ఇలా స్టోన్స్ పెట్టేశాను. హ్యాండ్ వర్క్ ఇలా కుట్టించేసుకొని బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి నేను మిర్రర్ వర్క్ వేసాను కదా, ఇలాగ బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి చక్కగా ఇలా కాటన్ సిల్క్ పర్పుల్ తీసేసుకొని వీళ్ళు వేయించుకుంటే చాలా బాగుండేది. ఇదైతే కొంచెం డల్గానే అనిపిస్తుంది దీని మీద, మరి ఇంకేం చేయలేము. వర్క్ అయితే బాగుంటుంది. వర్క్ నేను వేసే అంతకుముందు చాలా బాగుంటుంది వర్క్. లాస్ట్ డిజైన్ అండి, ఇది పర్లేదు, ఇది ప్లెయిన్గా వచ్చింది ఈ శారీ మాత్రం. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా చక్కగా ఇచ్చాడు. ఈ డిజైన్ చూడండి నీట్గా ఉంటుంది, భలే కొత్త డిజైన్ ఇది. నేను అంతకుముందు వేశాను, బాగుంటుంది. దీనికి శారీ చూపిస్తాను. ఇది కొంచెం పేస్టల్ కలర్స్ లాగా అనిపించింది, లైట్ సీ గ్రీను ఇంకా లైట్ బ్లూ అలా ఉంది. కాపర్ జరీ. వీళ్ళు షాపింగ్ మొత్తం తుమ్మిడి బ్రదర్స్ అని ఉంది, మొత్తం తుమ్మిడిలో ఇక్కడ మనకి జగదాంబ దగ్గర ఉంది కదా తుమ్మిడి బ్రదర్స్, అక్కడ చేసినట్టున్నారు. ఇదైతే టెన్ థౌజండ్.
దీనికి మాత్రం ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ పీస్, సీ గ్రీన్ ఇచ్చాడనమాట. ఈ శారీకి బ్లౌజ్ ఇలా సీ గ్రీన్ వచ్చింది. మనకి ఏంటంటే బార్డర్స్ని బట్టి మనం ఐడెంటిఫై చేయాలి కదా, అలాగనమాట. లైట్ పేస్టల్ కలర్స్ కదా, ఓకే. కాపర్ జరీతో నేను ఇంకా ఫినిషింగ్ అయితే ఇచ్చాను అవుట్లైన్స్ అన్నిటికీ కాపర్ జరీ, ఇంకా light pink, light blue, back neck అంతా ఇలా బుటీస్ ఇచ్చాను, ఫ్లవర్ బుటీస్ అనమాట. దీంట్లో ఉన్న ఫ్లవర్ బుట్టినే తీసుకున్నా, ఈ డిజైన్లో ఉన్న ఫ్లవర్ బుట్టిని. బాగుంది ఈ డిజైన్ అయితే బాగుంటుంది. ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లో వేస్తాను. హ్యాండ్స్ దీనికి షోల్డర్ దగ్గర నుంచి కావాలి అంటే షోల్డర్ దగ్గర నుంచి ఒక బంచ్ వస్తుంది, వద్దు అంటే ఇలా ఒక నెక్ నెక్కి వేసినట్టే లైన్ వచ్చేస్తుంది అనమాట. బుటీస్ అయితే ఇలా ఇచ్చి స్టోన్స్ అయితే పెట్టాను. అన్నిటికీ స్టోన్స్ అంటే పెట్టాను, ఒకటి రెండింటికి అవసరం లేదనిపించింది, దేనికి అవసరమో దానికైతే పెట్టానండి నేను స్టోన్స్ అయితే. ఇలా వచ్చిందనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను డిజైన్స్ అన్నీ కూడాను, అండ్ వాటి కలర్ కాంబినేషన్స్ మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.